హాయ్ అండి, మా ఇంట్లో అయితే ఇప్పుడు నేను జున్ను చేశాను. మా ఆయనకైతే ఎంత ఇష్టమో, మా ఇంట్లో అందరూ బాగా తింటారు. మా ఆయనకైతే ఇంకా ఎక్కువ ఇష్టము. రోజు పెట్టినా సరే వద్దు అనే మాట రాదు, అంత ఇష్టము. మా ఆయనకి బెల్లం వేసి చేస్తే కొంచెం జున్ను ఎక్కువ ఇష్టం, అందుకని నేను బెల్లం వేసి చేశాను. చక్కెర కలిసిన వేయచ్చు. ఫస్ట్ ఇది అర్ధ లీటర్ పాలు, ఆ పాలలోకి కొంచెం బెల్లం అంతా దంచేసి వేసాను. బెల్లం అంతా కరిగిన తర్వాత చిన్న కాఫీ కూడా వడగట్టే దాంట్లో వేరే గిన్నెలో వడగట్టేసేసి కొంచెం మిరియాల పొడి చల్లి ఇలా కుక్కర్లో పెట్టాను. అది కొంచెం కేక్ లాగా పీస్ పీస్ వస్తుంది, తినేకి చూసేకి బాగుంటుంది అనేసి. సేమ్ మామూలు గిన్నెలో ఉడకబెడితే ఎలా అయిందో జున్ను అలాగే అయింది. మరి ఎందుకు అలా అవ్వలేదో నాకైతే అర్థం కాలేదు. మా అత్త అయితే ఒకసారి చేసింది, సేమ్ అలాగ వచ్చింది కేక్ పీస్ లాగా. ఇప్పుడు ఎందుకు ఇలా వచ్చింది నాకైతే అర్థం కాలేదు.